హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం అండి. ఇవాల్టి వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వినాయక చవితి ఎప్పుడు వచ్చింది, అలాగే విగ్రహ ప్రతిష్టాపన చేయటానికి శుభ సమయం ఏమిటో చూద్దాం. ముందుగా చవితి తిథి ఆగస్టు నెల ఇరవై ఆరవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషముల నుండి ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషముల వరకు ఉంటుంది. కాబట్టి ఉదయం చవితి తిథి ఉన్నందున ఆగస్టు నెల ఇరవై ఏడవ తేదీ వినాయక చవితిగా పరిగణించుకోవాలి. ఇక విగ్రహ ప్రతిష్టాపనకు శుభ సమయం ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషముల నుండి ఆరు గంటల ముప్పై నిమిషముల. ఈ సమయం కుదరని వాళ్ళు ఉదయం పదకొండు గంటల ఆరు నిమిషముల నుండి మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషముల మధ్యలో చేసుకోవచ్చు. వినాయక చవితికి సంబంధించిన మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.